14 మందిలో వాళ్ళు స్వయంభువు, స్వారోచిషుడు, వైవస్వతుడు, రైవతుడు అనేవాళ్ళు. ఇవన్నీ కూడా పురాణాల్లో ఉన్నటువంటివే. మరి ఆధ్యాత్మిక పరంగా ఆలోచిస్తే సప్త ఋషులు, సప్త భూమికలకు సూచనలు. బుద్ధి, అహంకారం, పంచభూతాలు, చరాచరాత్మకమైనటువంటి సర్వభూతాలు ఈ సప్త భూమికల వల్లనే సృష్టింపబడ్డాయి. ఈ సప్త భూమికలే సప్త ఋషుల రూపంలో పురాణాలలో ప్రసిద్ధులై ఉన్నటువంటి విజ్ఞులుగా, అంటే బాగా జ్ఞానం కలిగిన వాళ్ళుగా భావిస్తూ ఉంటారు. ఇది ఇక 9వ శ్లోకం. మచ్చిత్తా మద్గత ప్రాణాః బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చరమంతి చ. అర్జున, నాయందే మనస్సును ప్రాణాన్ని నిలిపిన వాళ్ళై నన్ను గురించి ఒకరికొకరు చెప్పుకుంటూ కీర్తించుకుంటూ నిరంతరము వాళ్ళు ఆనంద నిమగ్నులై ఉన్నారు అంటున్నాడు. ఈ శ్లోకంలో భగవద్భక్తుల యొక్క దివ్య లక్షణాలు చెప్పాడు. భక్తుడి యొక్క చిత్తం ఎప్పుడు కూడా భగవంతుడి యందే లగ్నమై ఉంటుంది. తన యొక్క ఇంద్రియాలను అతడు భగవత్పరం చేస్తాడు. అతడి యొక్క వాక్కు భగవంతుడి గురించినటువంటి మాటలు తప్ప అన్యమైనటువంటి మాటలు పలకకుండా ఉంటుంది. అతడి యొక్క సర్వేంద్రియాలను భగవంతుడికి పూజా పుష్పాలే. భగవంతుడి యొక్క విభూతులను, కథలను, గుణ విశేషాలను ఇతరులతో చెబుతూ ఉంటాడు. ప్రాపంచిక విషయాలను గురించి మనస్సులో అనుకోడు, ఆలోచించడు. లౌకిక విషయాలతో పొద్దుపుచ్చడు. తన మిత్రులతో, బంధువులతో, స్నేహితులతో నిరంతరము భగవత్ సంబంధమైనటువంటి కీర్తనలతో, కథలతో కాలక్షేపం చేస్తాడు. రామాయణ, భారత, భాగవతాది గ్రంథాలే చదువుతాడు. ఈ రీతిగా అతడు నిరంతరము భగవత్ పరుడై ఉంటాడు. అందువల్ల అతడికి నిరంతరము పరమ సంతృప్తి కలుగుతుంది, పరమానందానుభూతి కలుగుతుంది. ఇహలోక సుఖాలు కానీ పరలోక సుఖాలు కానీ పరమేశ్వర సుఖానుభూతి యందు తుచ్చములు అని భావిస్తాడు.
ఇక ఆ తర్వాత మనం 20వ శ్లోకానికి వెళదాం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానాం అంతయేవ చ. ఇక్కడ అర్జునుణ్ణి గుడాకేశ అంటున్నాడు. సమస్త భూతజాలముల యొక్క హృదయాలలో ఉన్నటువంటి ఆత్మను నేనే, సర్వభూతాలకి సృష్టి స్థితి లయకారకుణ్ణి నేనే అంటున్నాడు. ఈ శ్లోకంతో మొదలుపెట్టి 75 విభూతి స్వరూపాలను భగవంతుడు చెప్పాడు. 75, 1 2 కాదు. ఇవన్నీ కూడా సాధకుడికి ఏకాగ్రతను కలిగించి ధ్యానయోగానికి ఉపయోగించేటటువంటి దివ్య స్వరూపాలు. శ్రద్ధాభక్తులతో ఏ యొక్క విభూతిని ఆరాధించినా కూడా అది పరమేశ్వరుణ్ణి చేరుస్తుంది. సాధకులు వాళ్ళ వాళ్ళ అభిరుచులకి అనుగుణంగా అటువంటి చిత్త సంస్కారాలకు తగినటువంటి విభూతులను ఎంచుకుని ధ్యానం చేసుకోవచ్చు. అన్ని విభూతులు కూడా పరమేశ్వర స్వరూపాలే. విశ్వమంతా కూడా పరమేశ్వర విభూతి స్వరూపమే. కాబట్టే విష్ణు సహస్రనామ స్తోత్రంలో విశ్వం అనేటువంటి నామం మొట్టమొదట చెప్పబడింది. ఆ నామానికి విస్తృతమైన వ్యాఖ్యానం తెలుసుకుంటే విష్ణు సహస్రనామం అంతా అర్థమవుతుంది. రెండోది విష్ణు, విశ్వమే విష్ణు, విష్ణువే విశ్వం. అట్లాగే నేను సర్వభూతముల యొక్క హృదయాలలో వసిస్తాను అన్నాడు కదా అనేటువంటి సామాన్య సూత్రంతో ఈ విభూతి యొక్క వర్ణనం ప్రారంభమై ఈ విశాలమైనటువంటి విశ్వంలో నేను ఏకాంశతో వెలసి ఉన్నాను అనే భావంతో కూడినటువంటి వాక్యంతో ముగిస్తున్నాడు. వ్యాసుడు వేదాంత కవి సార్వభౌముడు. ఈ శ్లోకంలో గుడాకేశ అని అర్జునుని గురించి చెప్పాడు. అంటే కాలహరణం చేసే నిద్రాదేవతను జయించినటువంటి ధీరుడు అని అర్థం గుడాకేశుడు అంటే. నిద్రను జయించిన వాడు సర్వం జయించగలుగుతాడు. ఎందుకని? నిద్ర అజ్ఞానానికి, సోమరితనానికి, తమో గుణానికి గుర్తు. ఈ లక్షణం లేనివాడు గుడాకేశుడు. కాబట్టి గుడాకేశుడైనటువంటి అర్జునుడు ఆధ్యాత్మిక ఉన్నతిని పొందడానికి అర్హుడు అని దీని అర్థం అన్నమాట.
అట్లాగే ద్వాదశ ఆదిత్యుల్లో నేను విష్ణుమూర్తిని అన్నాడు. విష్ణువు అనే ఆదిత్యుడైన 12 మంది ఆదిత్యులు. తేజోమూర్తులలో కిరణాలు కలిగినటువంటి సూర్యుణ్ణి నేనే అన్నాడు. సప్త మరుత్తులలో మరీచి అనేటువంటి వాయువును నేను అన్నాడు. నక్షత్రాలలో చంద్రుణ్ణి నేను అంటున్నాడు. ఈ శ్లోకంలో 4 విభూతులు చెప్పాడు. ఆదిత్యులలో విష్ణువు, జ్యోతులలో సూర్యుడు, మరుత్తులలో మరీచి, నక్షత్రాలలో చంద్రుడు అన్నాడు. అంటే చంద్రుడు మనకి పరమాహ్లాదం కలిగిస్తాడు. శ్రమించినటువంటి మనుషులకి చంద్రకాంతి వెన్నెల పరమశాంతిని కలగజేస్తుంది. చంద్రుడు ఓషధీశ్వరుడు. చంద్రకాంతి సోకితే గాని పంటలు పండవు. చంద్రుడి యొక్క తేజం కూడా తనదేను అని భగవంతుడు గీతలో చెప్తున్నాడు. 22వ శ్లోకంలో వేదానాం సామవేదోస్మి దేవానాం అస్మి వాసవహం ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానాం అస్మి చేతన. ఓ అర్జున, వేదాలలో సామవేదాన్ని నేను అంటున్నాడు భగవంతుడు. దేవతలలో ఇంద్రుణ్ణి, ఇంద్రియాలలో మనస్సుని, భూతజాలంలో చైతన్యాన్ని నేను అంటున్నాడు. వేదాలు 4: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఇందులో సామవేదం, సామగానం ప్రధానమైంది. దీనిని స్వరయుక్తంగా గానం చేసేటప్పుడు పరమ ఆహ్లాదం కలుగుతుంది. చాందోగ్య ఉపనిషత్తులో సామవేదాన్ని గురించినటువంటి విశేషమైనటువంటి ప్రశంస ఉన్నది. అట్లాగే దేవతలలో ఇంద్రుణ్ణి అన్నాడు. 100 యజ్ఞాలు చేసిన వాడు ఇంద్ర పదవి పొందుతాడు అని పురాణంలో చెప్పారు. ఇంద్రుడు దేవతలకు ప్రభు, స్వర్గలోకానికి అధిపతి, మహాశక్తిశాలి, వజ్రాయుధ సంపన్నుడు. ఇంద్రియాలలో మనస్సు అన్నాడు. అన్ని ఇంద్రియాలకు మనస్సు రాజు. మనస్సును అనుసరించే ఇంద్రియాలన్నీ పనిచేస్తాయి. మానవుణ్ణి బంధించేది, మోక్షం ఇచ్చేది కూడా మనస్సే. మనస్సును జయిస్తే సర్వం జయించిన వాడు అవుతాడు. కాబట్టి మనోనిగ్రహం ద్వారా భగవంతుడి యొక్క ఆరాధన చెయ్యాలి. కాబట్టి మనస్సు భగవంతుడి యొక్క విభూతి. సర్వభూతాలలో చేతనత్వం నేను అన్నాడు. చైతన్యం లేకపోతే జడం అవుతుంది. జంతువుల్లో, మానవుల్లో చలన హేతువు ఈ చైతన్య శక్తే. చైతన్యం లేకపోతే మృతప్రాయం. కాబట్టి చైతన్యం అనేది భగవంతుడి యొక్క విభూతి.
అలాగే ఏకాదశి రుద్రుల్లో శంకరుణ్ణి, యక్షరాక్షసుల్లో కుబేరుణ్ణి, అష్టవసువుల్లో పావకుణ్ణి నేనేను అంటున్నాడు. శిఖరాలలో మేరువును కూడా నేను అన్నాడు. 11 మంది రుద్రులు, ఏకాదశి రుద్రులు అంటారు, అష్టవసువులు. శిఖరాలలో మేరువు అన్నాడు. అంటే మేరు పర్వతం ప్రపంచానికి మధ్యలో ఉంది. దీని మీద పవిత్రమైన గంగానది విస్తరించి ఉందని, దిగువ భాగంలో జంబూద్వీపం ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. ఇక పురోహితులలో బృహస్పతిని, సేనాధిపతుల్లో కుమారస్వామిని, సరస్సులలో సముద్రాన్ని నేనేను అన్నాడు. ఇక్కడ 3 విభూతులు చెప్పాడు. బృహస్పతి దేవతల గురువు, మహాబుద్ధిశాలి. సేనానాయకుల్లో స్కందుడు, ఆయనే కుమారస్వామి, మయూరవాహనుడు, అమిత తేజోమూర్తి. సరస్సులలో సాగరం, సముద్రాన్ని భగవద్ విభూతిగా వర్ణించాడు. సముద్రాన్ని చూడగానే మనస్సు వికాసవంతుంది, ప్రఫుల్లమవుతుంది. తరంగాలు జలరాశి నుండి పుడుతూ ఎగసి మళ్ళా ఆ జలంలోనే సంలీనమైపోతాయి. అంటే సృష్టి, స్థితి, లయం ఈ మూడు జ్ఞాపకం చేస్తాయి సముద్రం. అలాగే నదులు, నదములు అన్నీ సముద్రంలో కలిసిపోతాయి. అందువల్ల సముద్ర స్నానం పరమ పవిత్రమైందని మనం భావిస్తాం. ముఖ్యంగా ఆకామావై అంటారు. అంటే ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం ఈ 4 నెలల్లోనైనా సరే సముద్ర స్నానం చేయాలి పౌర్ణానికి అని. సముద్రం పౌర్ణం రోజు పర్వవేళ తరంగాలతో ఉంటుంది, పరమ పవిత్రమైనటువంటి రోజు. అలాగే మహర్షుల్లో భృగువు నేనన్నాడు. అక్షరాలలో ప్రణవాన్ని, యజ్ఞాలలో జపయజ్ఞం, స్థావరాలలో హిమాలయం అన్నాడు. ఈ శ్లోకంలో 4 విభూతులు చెప్పాడు. ఋషులలో భృగువు, సప్త ఋషుల్లో భృగు మహర్షి సర్వశ్రేష్ఠుడు. త్రిమూర్తులలో శ్రేష్ఠుడెవడో తెలుసుకోవడానికి భృగు మహర్షి అంతటి వాడిని పంపించారు. త్రిమూర్తులను పరీక్షించి మహావిష్ణువు సర్వశ్రేష్ఠుడు అని నిర్ణయించాడు. పద్మపురాణంలో భృగు మహర్షి యొక్క మహిమా విశేషాలు విస్తారంగా చెప్పారు వ్యాసుల వారు. అక్షరాల్లో ఓంకారం అన్నాడు. ఓంకారం నుండే విశ్వమంతా పుట్టింది. ఈ ప్రణవం యొక్క గొప్పతనం ఉపనిషత్తులు చెప్పారు, వేదాలు చెప్పినాయి, పురాణాలు చెప్పినాయి. యజ్ఞాలలో జపయజ్ఞం అన్నాడు. అంటే భగవన్నామాన్ని మానసికంగా నిరంతరం ఉచ్చరించడమే జపయజ్ఞం. దీనికి ఏ నయాపైస ఖర్చు లేదు.
దీనికి వస్తువులు అక్కర్లేదు, డబ్బు అక్కర్లేదు, హింస అక్కర్లేదు. జపతో నాస్తి పాతకం అన్నారు కదా, అంటే జపం వల్ల సమస్త పాపాలు నశించిపోతాయి. అయితే నియమబద్ధంగా చేయాలి జపం. స్థావరాలలో హిమాలయం అన్నాడు. స్థావరం అంటే కదలకుండా ఉండేది. మన భరతభూమిలో ఉత్తర భాగంలో హిమాలయాలు పెట్టని గోడలాగా ఉన్నాయి అని అనుకుంటాం. మన దేశాన్ని శీతల పవనాల నుండి కాపాడుతూ ఉన్నాయి. ఋతుపవనాలు దేశం దాటిపోకుండా అడ్డగించి వర్షాలు కురిపిస్తున్నాయి. గంగాది నదులు ఎన్నో ఉద్భవించినాయి. అది భగవంతుడి యొక్క విభూతి. అట్లాగే వృక్షాలలో రావి చెట్టు నేను అంటున్నాడు పరమాత్మ. దేవర్షుల్లో నారదుణ్ణి నేను అంటున్నాడు. గంధర్వుల్లో చిత్రరథుణ్ణి నేను అన్నాడు. సిద్ధులలో కపిల మహాముని నేను అన్నాడు. ఇందులో కూడా 4 విభూతులు చెప్పాడు. అశ్వత్థ వృక్షం అనేది అన్ని చెట్ల కంటే ఆధ్యాత్మిక శక్తి కలిగింది. అందువల్లనే ఆస్తికులైన హిందువులు అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణలు చేస్తారు రావి చెట్టుకి. దానివల్ల దీర్ఘకాలిక రోగాలు పోతాయి, ఆరోగ్యం వస్తుంది అని విశ్వసిస్తాం. గీతాశాస్త్రంలో 15వ అధ్యాయంలో కూడా సంసారాన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చి చెప్పాడు. అశ్వత్థ వృక్షం సుమరూఢ అని అంటాడు కదా. ఆ 15వ అధ్యాయం వచ్చినప్పుడు చెప్పుకుందాం, పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఆ తర్వాత నారదుడు నిరంతరము భగవన్నామ సంకీర్తన చేసే దాంట్లో గొప్పవాడు, మహాభక్త శిఖామణి. ఈయన మూడు లోకాలలో ఎక్కడైనా సంచరించగలుగుతాడు. చిత్రరథుడు స్వర్గలోకంలో గాన విద్యా ప్రవీణుడు. గంధర్వులు మామూలుగా వాళ్ళ దివ్యగానం మాధుర్యంతో దీపిస్తూ ఉంటుంది. అటువంటి గంధర్వుల్లో చిత్రరథుడు శ్రేష్ఠుడు. సిద్ధులలో కపిల మహాముని, ఆధ్యాత్మిక జ్ఞాన సిద్ధిని పొందిన వాళ్ళు సిద్ధులు, అంటే మననశీలురు. కపిలముని సాంఖ్యశాస్త్ర ప్రబోధనాచార్యుడు. గీతాశాస్త్రంలో కూడా 2వ అధ్యాయం అదేగా, సాంఖ్యయోగం. అందుకని శ్రీకృష్ణస్వామి కపిల మహామునిని తన యొక్క విభూతిగా చెప్పాడు. అట్లాగే ఆయుధాల్లో వజ్రాయుధాన్ని అన్నాడు, గోవులలో కామధేనువునన్నాడు, పుట్టుకు కారణమైనటువంటి మన్మధుణ్ణి నేనేనన్నాడు, సర్పాలలో వాసుకిని నేను అన్నాడు. క్షీరసాగర మథనంలో త్రాడుగా ఉపయోగపడ్డాడు వాసుకి. ఈయన కాద్రవేయుడు, అంటే కద్రువ యొక్క కొడుకు, 1000 మంది కొడుకుల్లో పెద్దవాడు.
ఇక 30వ శ్లోకం. ప్రహ్లాదస్యాస్మి దైత్యానాం కాలకలయతామహం మృగాణాంచ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. అర్జున, రాక్షసులలో ప్రహ్లాదుణ్ణి నేను అంటున్నాడు. గణన చేసే వాళ్లలో కాలాన్ని నేను అన్నాడు. మృగాలలో సింహాన్ని, పక్షులలో గరుత్మంతుణ్ణి నేను అంటున్నాడు. ఈ పుణ్యశ్లోకంలో కూడా 4 విభూతి స్వరూపాలు చెప్పాడు ప్రహ్లాదుడు. భాగవతంలో వస్తుంది ప్రహ్లాదుడి యొక్క చరిత్ర. రాక్షసరాజు కొడుకు, మహావిష్ణు భక్తుడు, జ్ఞాన సంపన్నుడు, గొప్ప తపశ్శాలి. ఈయన యొక్క దివ్య చరిత్రాన్ని పోతన గారు తన్మయత్వంతో వర్ణన చేశాడు. సర్వము విష్ణుమయమని నమ్మినటువంటి వాడు, స్తంభంలో విష్ణుమూర్తిని చూపించినటువంటి వాడు, తండ్రిని కూడా ఉద్ధరించినటువంటి వాడు. కాలం భగవంతుడి యొక్క విభూతి. కాలానికి ఆదిమధ్యాంతాలు ఉండవు. కాలప్రవాహంలో సర్వచరాచరాత్మకమైనటువంటి విశ్వమంతా లీనమై పరుగులు పెడుతుంటుంది. కాలానికి వశం కానిది లోకంలో ఏదీ ఉండదు. అందుకనే 11వ అధ్యాయంలో చెప్పాడు, కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో అంటాడు విశ్వరూప సందర్శన యోగంలో. అలాగే మృగాలలో సింహాన్ని నేను అన్నాడు. సింహం అడవికి రాజు. గరుత్మంతుడు పక్షులలో గరుత్మంతుడు శ్రేష్ఠుడు, వినతాపుత్రుడు, అమిత బలం కలిగిన వాడు, ఇంద్రుణ్ణి కూడా జయించినటువంటి వాడు, తల్లి దాస్యాన్ని పోగొట్టడానికి అమృత భాండాన్ని తెచ్చినటువంటి వాడు. అందుకనే మెచ్చుకొని విష్ణుమూర్తి అంతటి వాడు అతన్ని వాహనంగా చేసుకున్నాడు. ఈ విధంగా అనేక విభూతులు చెప్పాడు. ఇక 33వ శ్లోకంలో అక్షరాణామకారోస్మి ద్వంద్వసామాసికస్య చ అహమేవాక్షయ కాలో ధాతాహం విశ్వతో ముఖః. అర్జున, అక్షరాలలో అకారాన్ని నేను అన్నాడు పరమాత్మ. సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని నేనేనన్నాడు. అక్షయమైనటువంటి కాలాన్ని నేనే అన్నాడు. విశ్వతోముఖుడైనటువంటి బ్రహ్మని కూడా నేనేను అన్నాడు.
అకారం అనేది అన్ని భాషల్లో కూడా ముఖ్యమైన అక్షరం, మొదటి అక్షరం. అచ్చులు లేకపోతే హల్లు పలకదు. అకారం అనేది భాషలో ప్రధానమైన అక్షరం. గీతా ప్రబోధం కూడా అకారంతోనే ప్రారంభమైంది. అశోచ్య నన్వశోచత్వం అన్నాడు కదా. ఇక ద్వంద్వ సమాసం సారస్వతంలో ముఖ్యంగా సంస్కృతంలో సమాసాలు ఉంటాయి. భాషా సౌందర్యానికి, భావ ప్రకటనకి ముఖ్యం అవి. ఇటువంటి సమాసాలు అనేకం ఉన్నాయి. వీటిల్లో ద్వంద్వ సమాసం శ్రేష్టం. అంటే రెండు పదముల యొక్క కూడిక. ఈ రెండు పదాలు సమాసం యొక్క ప్రాముఖ్యాన్ని వహిస్తాయి. కాబట్టి ఈ సమాసం భాషలో సుందరమైంది, మంజులమైంది. కాబట్టి ఇది సాహిత్యంలో సమాస ప్రకరణానికి భగవంతుడి యొక్క విభూతి అయింది. ఇక కాలం. కాలం అనేది భగవత్ స్వరూపం గురించి 30వ శ్లోకంలో మనం చెప్పుకున్నాం. భగవంతుడు విశ్వతోముఖుడు, విశ్వం అంతటా ఆయన ముఖాలే వ్యాపించి ఉన్నాయి. ఆయన సహస్ర శీర్షాలు కలిగినవాడు, సహస్రాక్షుడు, సహస్రపాదుడు, ఆయన విశ్వమయుడు. ఇక్కడ సహస్ర అంటే అనేకమైనటువంటి. అలాగే సర్వాన్ని హరించే మృత్యువును నేను అన్నాడు. పుట్టుక గల వాళ్ళకి పుట్టుకను నేను, స్త్రీల యందు కీర్తిని, వైభవం, వాణి, స్మృతి, మేధస్సు, ధీరత్వం, సహనము అన్నీ నేనేను అంటున్నాడు పరమాత్మ. మృత్యుదేవత దృష్టిలో సర్వం సమానమే. ఎటువంటి తారతమ్యాలు పాటించకుండా మృత్యువు సర్వత్రా పాటిస్తుంది. వీడు పండితుడా, వీడు పామరుడా, వీడు ధనవంతుడా, పేదవాడా, బలశాల, ఇవేమి చూడదు. స్త్రీనా పురుషుడా, నపుంసకుడా, ఇవేవీ లేవు. ఏమాత్రం భేదాలుండవు. దేన్నైనా తనలో గ్రసించేస్తుంది. అంటే లయం చేయటం అనేది భగవంతుడి యొక్క విలాసం కాదు. లయం నుండి మళ్ళా సృష్టి చేయటం అనేది మాత్రమే భగవంతుడి యొక్క విభూతి. కాబట్టి లయాన్ని సృష్టిని కూడా రెండు కూడా భగవంతుడి యొక్క విభూతులే. కీర్తి అంటే ఏమిటి? సత్కీర్తి భగవంతుడి యొక్క విభూతి. శ్రీ అంటే ధర్మయుక్తంగా సంపాదించిన ధనమే భగవంతుడి యొక్క విభూతి. వాక్కు అంటే సరస్వతీదేవి భగవంతుడి యొక్క విభూతి అవుతుంది. స్మృతి అంటే జ్ఞాపక శక్తి భగవంతుడి యొక్క విభూతి. మేధ అంటే బుద్ధిబలము దైవస్వరూపం. ధృతి అంటే ధీరత్వం భగవంతుడి యొక్క స్వరూపం. క్షమ అంటే సహనం అనేది దైవీ సంపద. ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క విభూతులే.
అట్లాగే యాదవుల్లో వాసుదేవుణ్ణి నేనేను అన్నాడు. పాండవుల్లో అర్జునుణ్ణి నేనేను అన్నాడు. మహర్షుల్లో వేదవ్యాసుణ్ణి నేను అన్నాడు. కవులలో శుక్రాచార్యుణ్ణి నేను అన్నాడు. చూడండి, అంటే యదువంశానికి మూలపురుషుడు యదువు, ఆయన కుమారుడు వృష్ణి, ఆయన వంశంలోనే వసుదేవుడు పుట్టాడు. ఆ వసుదేవుడు కుమారుడే శ్రీకృష్ణుడు. కృష్ణస్తు భగవాన్ స్వయం, శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు. అట్లాగే పాండవులలో ధనంజయుణ్ణి నేను అన్నాడు. ధనుంజయుడు అనకూడదు, ధనంజయుడు. అర్జునుడు అనేటువంటి వాణ్ణి నేనే అని పార్థసారథి చెబుతున్నాడు. అంటే భక్తుడికి భగవంతుడికి తారతమ్యం లేదు. భక్తుడి యొక్క హృదయమే భగవన్ మందిరం. కాబట్టి భక్తుడు తనకంటే భిన్నుడు కాదు. అట్లాగే మహర్షుల్లో వ్యాసుణ్ణి నేనేనన్నాడు. భారతీయ సంస్కృతి స్వరూపుడే వ్యాసుడు. సూత్రప్రాయంగా పరమ గంభీరమైనటువంటి ఉపనిషత్తు వాక్యాల యొక్క సార సందేశాన్ని విస్తరించాడు, విశదీకరించాడు, విపులపరిచాడు, వ్యాఖ్యానించాడు. సుందరమైనటువంటి మధుర కవితా ధారలతో 18 పురాణాలు రాశాడు. భారతేతిహాసాన్ని రచించాడు. అటువంటి మహనీయుడు వేదవ్యాసముని. ఆయన వేదాంత కవి చక్రవర్తి. ప్రపంచ చరిత్రలో ఇంతటి సువిశాలమైనటువంటి వాంగ్మయాన్ని సృష్టించినటువంటి కవి గాని పండితుడు గాని ఎవ్వరూ కనపడరు. గీతాతత్వాన్ని ప్రపంచానికి అందించినటువంటి మహాపురుషుడు వ్యాసుడు. మానవజాతి అంతా కూడా ఈయనకి కృతజ్ఞతతో నీరాజనం అందిస్తూ ఉండాలి ఎప్పుడు కూడా. అట్లాగే కవులలో రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుణ్ణి కూడా నేనేను అని భగవంతుడు తన యొక్క విభూతిని చెప్పాడు. అట్లాగే 41వ శ్లోకంలో యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. అర్జున, లోకంలో ఏ ఏ వస్తువులు విభూతివంతములు, శ్రీమంతములు, ఊర్జితములు అయి ఉన్నాయో అవన్నీ కూడా నా తేజస్సు నుండి కలిగినవే అని గ్రహించు అన్నాడు.
వాకింగ్కి వెళ్తున్నాం, తాళం మరి నీ దగ్గర లేదు, ఒకటే ఉంది. ఎలా
ఈ అధ్యాయంలో ఎన్నో భగవంతుడి యొక్క విభూతులని సాధకులు ఉపాసనా యోగ్యమైనటువంటి రీతిగా వేదాలలో, దేవతలలో, ఋషులలో, మహర్షులలో, మానవుల్లో, మృగాలలో అనేక క్రియాకలాపాలతో పురాణాలలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి స్వరూపాలన్నీ చెప్పబడ్డాయి. అసంఖ్యాకమైన విభూతులను వర్ణించటానికి అలవి కాదని వాటిని గుర్తించడానికి భగవంతుడు ఈ శ్లోకంలో మూడు లక్షణాలు కలిగినటువంటి ఒక సూత్రాన్ని గానం చేశాడు. ఒకటి విభూతివంతం, అంటే ఐశ్వర్య సంయుక్తం. రెండు శ్రీమంతం, అంటే కాంతివంతం. మూడోది ఊర్జితం, అంటే శక్తివంతం. ఈ మూడు లక్షణాలతో కూడినటువంటి వస్తువులన్నీ కూడా భగవంతుడి యొక్క దివ్య అంశతో కూడినవి అని గుర్తించాలంటున్నాడు. పై శ్లోకాలలో వివరించినటువంటి ఉదాహరణలన్నీ కూడా ఈ మూడు లక్షణాలతో కూడి ఉన్నాయని మనం గమనించాలి. ఇందులో ఐశ్వర్యం అంటే విభూతివంతం, అంటే ధన కనక రాసులతో కూడిన వాళ్ళు అని భావం కాదు. ఈ భౌతిక ఐశ్వర్యం నికృష్టమైంది. జ్ఞాన ఐశ్వర్యమే మహదైశ్వర్యం. అది విశేషమని గుర్తించాలి మనం. కాంతివంతం, శ్రీమంతం అంటే బాహ్యమైనటువంటి శారీరక సౌందర్యం కాదు, భౌతిక సౌష్ఠవం కాదు, ఆంతరింగిక సౌందర్యమే వాస్తవమైన సౌందర్యం, అంత సౌందర్యం. ఇటువంటి సంపదలు కలిగినటువంటి వ్యక్తులు దివ్య కాంతులతో శోభిల్లుతూ ఉంటారు. ఉదాహరణకి మహాకవులు, మహాపండితులు, తత్వవేత్తలు, శాస్త్రజ్ఞులు, మణులు, స్ఫటికాలు, శాలగ్రామాలు, పద్మాలు, జాజులు, విరజాజులు, సుగంధ ద్రవ్యాలు, తులసి మన ఇవన్నీ కూడా, ఆకాశంలో నక్షత్రాలు, పుణ్యక్షేత్రాలు, ఇవన్నీ కూడా భగవత్ విభూతి కలిగినవే, కాంతివంతాలే. ఇక శక్తివంతాలేంటి? శక్తి అంటే శారీరక శక్తి కాదు, మానసికమైన, నైతికమైన, ధార్మికమైనటువంటి శక్తి సంపన్నులు అని అర్థం. అంటే నిష్కామ కర్మాచరణశీలురు, జపతప వ్రత అనుష్ఠాన పరులు మొదలైన వాళ్ళు. ఇటువంటి మహాపురుషుల యొక్క దర్శన మాత్రం మహాపవిత్రత చేకూరుస్తుంది. వాళ్ళ పలుకులు వేదవాక్కులు. ఉదాహరణకి రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, అరవిందుడు, రమణ మహర్షి, వీళ్ళంతా.
ఎక్కడ ఈ లక్షణ త్రయాలు శోభిల్లుతూ ఉంటాయో అటువంటి ప్రదేశాలు, అటువంటి స్థలాలు, అటువంటి వస్తువులు, అటువంటి క్రియాకలాపాలు భగవంతుడి యొక్క దివ్య సంభూతులే అని మనం అర్థం చేసుకోవాలి అని భగవంతుడు అద్భుతంగా వివరించాడు. ఈ అధ్యాయం సాధక భక్తులకి అత్యంత ప్రియమైనది. భగవంతుడు నామరూప గుణరహితుడు అయినా కూడా ఆయన్ని వివిధ నామరూప గుణభేదాలతో గోచరించి ఈ అనంతమైనటువంటి విశ్వమంతటా నామరూప గుణాలతో భాసిస్తూ ఉన్నాడు. ముందుగా సాధకుడు చరాచరాత్మకమైనటువంటి ఈ విశ్వంలో విశిష్ట స్వరూపాలని భగవంతుడి యొక్క విభూతులుగా గుర్తుపట్టి ఆరాధిస్తే విశ్వమంతా కూడా పరమేశ్వర స్వరూపమే అనేటువంటి అనుభవ జ్ఞానం సాధకుడు గుర్తెరిగి ధన్యుడైపోతాడు అని ఈ అధ్యాయంలో మనం అర్థం చేసుకోవాలి. రేపటి రోజు ఏకాదశి అధ్యాయం విశ్వరూప సందర్శనం. భగవంతుడు అర్జునుడికి తన యొక్క విశ్వరూపాన్ని చూపించినటువంటి ఘట్టాన్ని పరమేశ్వరుడి యొక్క దివ్యానుగ్రహంతో రేపు మనం అనుసంధానం చేసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.